Dear friends and followers, Suman Guru education YouTube ఛానల్కి స్వాగతం. మీరు చూస్తున్నారు Suman Guru education YouTube channel. నేను మీ తెలుగు సుమన్ సార్ని. ఇకపోతే ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ తెలుగు వాచకం 6వ తరగతి తెలుగు వాచకం telugu baata 6 నుంచి మనం కంటెంట్ని ప్రారంభిస్తున్నాం. ఈ కంటెంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్నటువంటి టెట్ మరియు డిఎస్సి అభ్యర్థులకి, అలాగే తెలుగు గ్రాడ్యుయేట్లు ఎవరైతే ఉన్నారో తెలుగు డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి తెలుగు గ్రాడ్యుయేట్లకి, మీరు ఏ సబ్జెక్టుతో టెట్ రాసినా, AP TET అనేది మీరు ఏ సబ్జెక్టుతో రాసినా 30 మార్కులకి టెట్లో తెలుగు కంటెంట్ ఉంటుంది కాబట్టి అటువంటి అభ్యర్థులకి ఇలా అందరికీ ఉపయోగపడే విధంగా telugu baata 6 నుంచి మీకు కంటెంట్ అనేది ప్రారంభించడం జరుగుతూ ఉంది. మీరు 6వ తరగతి తెలుగు బాట లేదా తెలుగు వాచకం ముఖ చిత్రం ఈ విధంగా ఉంటుంది, చూడొచ్చు. telugu baata 6 మీద బటర్ఫ్లై సీతాకోక చిలుక అనేది ఉంటుంది. ఇక్కడ తెలుగు వాచకం ఈ కవర్ పేజీ మీద ఒక బాలుడు, ఒక బాలిక, తర్వాత అమ్మ, అమ్మ ఒడిలో ఉన్నటువంటి పిల్లడు, ఏనుగు బొమ్మ, పాప మరియు ఆ పక్కన ఒక కుక్క పిల్ల, ఈ పక్క పువ్వులు, రోజా పువ్వులు, స్కూల్ బ్యాగు, ఇక్కడ తెలుగు తోట 3 పుస్తకం, ఇవి మనం ఇక్కడ చూడొచ్చు. బటర్ఫ్లైలు ఇక్కడ 2 బటర్ఫ్లైలు ఉన్నాయి. ఓకే, ఇది ముఖ చిత్రం. ఇకపోతే ఇక్కడ మనం చూడొచ్చు children help line number, toll free number 1098. ఇక్కడ మీరు చూడొచ్చు 1098 అనేటటువంటి టోల్ ఫ్రీ నంబర్ చిల్డ్రన్కు సంబంధించినది. పిల్లలు ఏమైనా సమస్యలు ఎదురవుతూ ఉంటే, హెరాస్మెంట్కి గురవుతున్నా, లేకపోతే చిన్నపిల్లల్ని హింసించినా, లేకపోతే చిన్నపిల్లలకి ఏదైనా అపాయం జరిగినా వెంటనే కాల్ చేయవలసినటువంటి టోల్ ఫ్రీ నంబర్ 1098. ఇకపోతే ఇక్కడ మనం చూడొచ్చు, పాషాణములకు జీవము బోసి చివురించి చేవనందినది మా శిల్పరచన.
స్వర్గంబు రససిద్ధి సరిగాదు నా కంచు పలికిపోయినది మా తెలుగు కవిత. కమనీయ చిత్రాలు ఘంటికా ముఖమున వెలువరించినది మా తెలుగు కుంచె. కటిక రాళ్లను నైనా గరగించి గాంధర్వమున బేరువడసే మా తెనుగు గీతి. ఖండ ఖండాంతరముల నఖండ కీర్తి తేజరిల్లి వర్ధిల్లే మా తెలుగు తల్లి. అదే కనబడు స్తూపాలయందు నెక్కు పరమ భాగ్యము పూర్వాంధ్ర వైభవము అన్నటువంటి ఈ గేయ కవితని రాసిన వారు తిమోతి జ్ఞానానంద కవి. తిమోతి జ్ఞానానంద కవి. ఇందులో శిల్పకళ, తెలుగువారి శిల్పరచన లేకపోతే శిల్పకళ గురించి ఈ గేయ కవితలో వర్ణించడం జరిగింది. పాషాణములు అంటే ప్రాణం లేనటువంటి కఠిన శిలలు, కటిక రాళ్ళు, వాటికి జీవములు పోసి చివురించి చావను అందించినది మా శిల్పరచన. శిల్పకళ గురించి ఇక్కడ చెబుతున్నారు. స్వర్గంబు రససిద్ధి సరికాదు నాకంచు పలికిపోయినది మా తెలుగు కవిత. కమనీయ చిత్రాలు ఘంటికా ముఖమున వెలువరించినది మా తెలుగు కుంచే. తెలుగు కవిత గురించి, అలాగే తెలుగు శిల్ప రచన గురించి, తర్వాత తెలుగు చిత్రకళ గురించి ఇక్కడ చూడండి. ఇక్కడ శిల్పరచన, శిల్పకళ గురించి ఇక్కడ వివరించడం జరిగింది, వర్ణించడం జరిగింది. తెలుగు కవిత గురించి ఇందులో వర్ణించడం జరిగింది. అలాగే తెలుగు చిత్రకళ గురించి వర్ణించడం జరిగింది. తెలుగు గీతం అంటే తెలుగు గీతాల గురించి వర్ణించడం జరిగింది. తెలుగువారి అఖండ కీర్తి ఎక్కడ కనిపిస్తుంది అంటే వివిధ స్తూపాల యందు కనిపిస్తూ ఉన్నది. పూర్వాంధ్ర వైభవం అంతా కూడా ఈ స్తూపాల యందు కనిపిస్తున్నది. తిమోతి జ్ఞానానంద కవి ఈ గేయ కవితని రచించారు. దాని తర్వాత వందే మాతరం గేయ రచయిత బంకిం చంద్ర చటర్జీ. అలాగే మా తెలుగు తల్లి గేయ రచయిత శంకరంబాడి సుందరాచారి. శంకరంబాడి సుందరాచారి. దాని తర్వాత జాతీయ గీతం జాతీయ గీతం రచయిత రవీంద్రనాథ్ ఠాగూర్. పైడిమర్రి వెంకట సుబ్బారావు ప్రతిజ్ఞ రచయిత భారతదేశం నా మాతృభూమి. ప్రతిజ్ఞ రచయిత పైడిమర్రి వెంకట సుబ్బారావు. ఇకపోతే ఉపాధ్యాయులకు సూచనలు, విద్యార్థులకు సూచనలు ఇక్కడ మనం చూడొచ్చు. మొదటి పాఠం అమ్మఒడి. మొదటి పాఠం ఏదండి? అమ్మఒడి. అమ్మఒడి పాఠం ఏ ప్రక్రియకి చెందుతుంది? పాఠ్యాంశాలు వాటి యొక్క ప్రక్రియలు మీద జతపరచండి అని చెప్పి ప్రశ్న అనేది అడగొచ్చు. కాబట్టి ఒకసారి పాఠ్యాంశాలు వాటి ప్రక్రియలు మ్యాచ్ the following రూపంలో వస్తే ఆన్సర్ చేయాలి కదా, చూడండి. అమ్మఒడి పాఠం ప్రక్రియ, ఇది గేయం ప్రక్రియకి చెందినది. తృప్తి పాఠం కథానిక సాహిత్య ప్రక్రియకి చెందుతుంది. మాకొద్దీ తెల్ల దొరతనము, మాకొద్దీ తెల్ల దొరతనము ఇది గేయం అన్న ప్రక్రియకి చెందుతుంది. సమయస్ఫూర్తి ఈ పాఠం కథ ప్రక్రియకి చెందుతుంది. ఈ నాలుగు పాఠ్యాంశాలు చూడండి. మొదటగా ఈ నాలుగు పాఠ్యాంశాల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదట ఈ నాలుగు పాఠాల మీద ఒక అవగాహనకు వచ్చిన తర్వాత ముందుకు వెళ్దాం. ఇక్కడ అమ్మఒడి, తర్వాత మా కొద్ది తెల్లదొరతనం. అమ్మఒడి, మా కొద్ది తెల్లదొరతనం ఈ రెండు పాఠ్యాంశాలు గేయం ప్రక్రియకి చెందుతాయి. గేయం ప్రక్రియకి చెందుతాయి. అమ్మఒడి, మా కొద్ది తెల్లదొరతనము. అమ్మఒడి, మా కొద్ది తెల్లదొరతనము ఈ రెండు కూడా గేయం ప్రక్రియకి చెందుతాయి. తృప్తి కథానిక కాగా సమయస్ఫూర్తి కథ. తృప్తి కథానిక, సమయస్ఫూర్తి కథ. ఈ నాలుగు పాఠ్యాంశాలు, ఈ నాలుగు పాఠ్యాంశాల యొక్క సాహిత్య ప్రక్రియలు గుర్తుపెట్టుకోండి. గేయ ప్రక్రియకి చెందినవి రెండు పాఠాలు, అమ్మఒడి, మా కొద్ది తెల్లదొరతనము. కథానిక ప్రక్రియకి చెందుతుంది తృప్తి, కథా ప్రక్రియకి చెందుతుంది సమయస్ఫూర్తి. ఇవి పాఠాలు, వాటి యొక్క సాహిత్య ప్రక్రియలు. మరి పాఠాలు ఇతివృత్తాలు జతపరచండి అని చెప్పి బిట్ అనేది రావచ్చు. ఇప్పుడు ఇతివృత్తాల గురించి చూస్తే అమ్మఒడి ఇతివృత్తం తల్లి ప్రేమ. ఈజీగా మనకు అంటే పెద్దగా దీని గురించి శ్రమించాల్సిన పని లేదు. అమ్మఒడి తల్లి ప్రేమ.
తృప్తి ఇతివృత్తం మానవ విలువలు. మా కొద్దీ తెల్లదొరతనం అంటే ఇది బ్రిటిషు వారి పరిపాలనకు వ్యతిరేకంగా వచ్చినటువంటి గేయం కాబట్టి ఇది దేశభక్తి. ఇకపోతే సమయస్ఫూర్తి పాఠం యొక్క ఇతివృత్తం అంటే పాఠం పేరు ఇతివృత్తం పేరు ఒకటే, పాఠం పేరు ఇతివృత్తం పేరు ఒకటే. సో పాఠాలు, వాటి ప్రక్రియలు, వాటి యొక్క ఇతివృత్తాలు మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు అమ్మఒడి పాఠం రచయిత లేదా కవి ఎవరు? మ్యాచ్ the following రూపంలో అడగవచ్చు. ఒకవైపు పాఠ్యాంశాలు ఇచ్చి ఇంకోవైపు ఆ పాఠ్యాంశాలకు చెందిన కవులు లేదా రచయితలను జతపరచండి అని చెప్పి ఇవ్వచ్చు. అమ్మఒడి పాఠం రచయిత బాడిగ వెంకట నరసింహారావు. ఎవరండి? బాడిగ వెంకట నరసింహారావు. అమ్మఒడి పాఠ్యభాగం రచయిత బివి నరసింహారావు. తృప్తి పాఠ్యభాగం రచయిత సత్యం శంకరమంచి. సత్యం శంకరమంచి. మా కొద్దీ తెల్లదొరతనము గరిమెల్ల సత్యనారాయణ. సమయస్ఫూర్తి కందుకూరి వీరేశలింగం పంతులు. ఇవి ఈ నాలుగు పాఠాలు. ఈ నాలుగు పాఠాలకు సంబంధించినటువంటి ప్రక్రియలు, ఇతివృత్తము మరియు కవులు లేదా రచయితల గురించి తెలుసుకున్నాం. అమ్మఒడి పాఠ్యభాగం యొక్క రచయిత బాడిగ వెంకట నరసింహారావు. తృప్తి పాఠ్యం యొక్క రచయిత సత్యం శంకరమంచి. మా కొద్ది తెల్లదొరతనము గేయ రచయిత గరిమెల్ల సత్యనారాయణ. సమయస్ఫూర్తి కథా రచయిత కందుకూరి వీరేశలింగం. అమ్మఒడిలోని ఇతివృత్తం తల్లి ప్రేమ. తృప్తి ఇతివృత్తం, ఈ పాఠ్యం యొక్క ఇతివృత్తం మానవ విలువలు. మా కొద్ది తలదొరతనము దేశభక్తి. సమయస్ఫూర్తి పాఠం పేరు ఇతివృత్తం పేరు ఒకటే. ఇందులో అమ్మఒడి మరియు మా కొద్ది తలదొరతనము ఈ రెండు గేయం ప్రక్రియకు చెందుతాయి. తృప్తి కథానిక, సమయస్ఫూర్తి కథ. మొదటి నాలుగు పాఠాలు అయిపోయినాయి. ఇప్పుడు మరో నాలుగు పాఠాల్ని తీసుకుందాం. మరో నాలుగు పాఠాలని ఇప్పుడు మనం తీసుకుందాం. ఇప్పుడు ఈ నాలుగు పాఠాల్ని ఇప్పుడు మనం తీసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి, మన మహనీయులు. మన మహనీయులు అనేది ఉపవాచకం. ఉపవాచకం పేరు, 6వ తరగతి ఉపవాచకం పేరు ఏం పేరండి? మన మహనీయులు. 6వ తరగతి ఉపవాచకం పేరు మన మహనీయులు. అంటే ఒక విషయం నేను పదే పదే నొక్కి చెబుతున్నానంటే ఇక్కడ ఎవరు కూడా అంటే అసహనానికి గురవ్వద్దు, సహనంతో వినండి. ఈ వీడియో పూర్తయ్యేలోపు ఈ కంటెంట్ మీద మనకి ఒక పూర్తి అవగాహన వచ్చేయాలి.
బిట్టు మళ్ళీ ఎగ్జామ్లో వస్తే అక్కడ మళ్ళీ మనం ఎగ్జామినేషన్ హాల్లో తడబడకూడదు. కాస్త లేట్ అయినా పర్వాలేదు, ఆలస్యమైన పర్వాలేదు, కంటెంట్ మైండ్లో ఫిక్స్ అయిపోయి ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళాలి. ఈ టెట్లో మనకి 140 మార్కులు మనం ఎలాగైనా తెచ్చుకోవాలి అనేటటువంటి టార్గెట్తో మనం ప్రిపేర్ అవుతున్నాం. మీకు టెట్లో 140 మార్కులు కావాలి అంటే సహనంతో వీడియోలు చూడండి, చివరి వరకు వీడియోలు చూడండి, ప్రతీది కూడా జాగ్రత్తగా ఆకలింపు చేసుకోండి. 140కి అది 150కి 140 మార్కులు టార్గెట్గా నేను ఇస్తున్నాను. కాబట్టి 1కి 3 సార్లు రిపీట్ చేస్తూ ఉన్నప్పుడు ఈ వీడియో పూర్తయ్యేలోపు ఈ కంటెంట్ మీకు వచ్చేస్తుంది. మళ్ళీ దీని గురించి మీరు బుక్స్ అనేది రివిజన్ చేయాల్సిన అవసరం ఉండదు. అందుకే నొక్కి మరీ చెబుతున్నాను. 6వ తరగతి ఉపవాచకం పేరు ఏం పేరండి? మన మహనీయులు. మన మహనీయులు ఇది ఏ ప్రక్రియకు చెందుతుంది? మన మహనీయులు వ్యాసం అంటే ఇందులో వ్యాసాలు అనేవి ఇమర్చడం జరిగింది. ఇందులో ఇతివృత్తం దేశభక్తి. మన మహనీయులను రచించిన వారెవరు అని బిట్టు వస్తే రచయితల బృందం అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ఇక సుభాషితాలు మనకు తెలుసు. సుభాషితాలు అంటే శతక పద్యాలు అనే విషయం మనకు తెలుసు. శతక పద్యాలు ప్రక్రియకి చెందుతాయి సుభాషితాలు. ఎందుకు? ఇతివృత్తం ఏంటి? నైతిక విలువలు. శతక పద్యాల యొక్క ప్రధాన లక్ష్యం విద్యార్థుల్లో నైతిక విలువలు పెంచడం. రాసిన వారు వివిధ శతక కవులు. ఎవరెవరు రాశారన్నది ఆ పాఠంలోకి వెళ్ళినప్పుడు తెలుసుకుందాం. ఇకపోతే 7వ పాఠం మమకారం. మమకారం మమకారం మమకారము ఏ సాహిత్య ప్రక్రియకి చెందుతుంది? కథా సాహిత్య ప్రక్రియకి చెందుతుంది. కథ. ఓకే, ఇక్కడ మీరు చూడండి, కథా సాహిత్య ప్రక్రియకి చెందినవి 3 పాఠాలు ఉన్నాయి. తృప్తి రెండవ పాఠ్యభాగం తృప్తి కథానిక, 4వ పాఠం సమయస్ఫూర్తి కథ, ఇక్కడ 7వ పాఠం మమకారం కూడా కథ. మరి ఇందులో ఇతివృత్తం ఏమిటి? భాషాభిరుచి. ఇతివృత్తం భాషాభిరుచి. మమకారం పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం ఏమిటి అని బిట్టు వస్తే భాషాభిరుచి. మరి రచయిత ఎవరు? చిలుకూరి దేవపుత్ర. చిలుకూరి దేవపుత్ర. మేలుకొలుపు పాఠ్యభాగం. మేలుకొలుపు పాఠ్యభాగం యొక్క పాఠ్యభాగ రచయిత ఎవరు? కుసుమ ధర్మన్న. మేలుకొలుపు కుసుమ ధర్మన్న. మేలుకొలుపు అంటే ఆంధ్రులకు సాహిత్యం ద్వారా మేలుకొలుపుతున్నవాడు కుసుమ ధర్మన్న. ఇతివృత్తం ఏమిటి? సమానత్వం. ఇతివృత్తము సమానత్వం. మేలుకొలుపు పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం సమానత్వం. మేలుకొలుపు ఏ సాహిత్య ప్రక్రియకు చెందుతుంది? పద్యం. మేలుకొలుపు పద్యం. ఓకే, ఇక్కడ చూడండి, 5, 6, 7, 8 మన మహనీయులు, ఇది ఉపవాచకము. 6వ తరగతి యొక్క ఉపవాచకము మన మహనీయులు.
ప్రక్రియ వ్యాసం. ఇతివృత్తం దేశభక్తి. దేశభక్తి ఇతివృత్తంతో వచ్చినటువంటివి రెండు పాఠాలు. ఒకటి ఇక్కడ గరిమెల సత్యనారాయణ గారి మా కొద్దీ తెల్లదొరతనము ఒకటి, ఇక్కడ మన మహనీయులు అనేది ఒకటి. మన మహనీయులు అనేది ఉపవాచకం, ఇది దేశభక్తి. ఓకే, ఇక్కడ వ్యాసం అన్న సాహిత్య ప్రక్రియకి చెందినది ఒకటే మన మహనీయులు. కథ లేదా కథానిక సాహిత్య ప్రక్రియకి చెందినవి మూడు. సత్యం శంకరమంచి వారి తృప్తి కథానిక కాగా, మమకారము కథ ఏడో పాఠ్యభాగం మమకారము కథా సాహిత్య ప్రక్రియ చెందుతుంది. అలాగే నాలుగవ పాఠ్యభాగము సమయస్ఫూర్తి కూడా కథా సాహిత్య ప్రక్రియకి చెందుతుంది. ఇకపోతే ఇక్కడ గేయ సాహిత్య ప్రక్రియకి చెందినవి రెండు ఉన్నాయి. అమ్మఒడి, మా కొద్ది తెల్లదొరతనము. సరిపోయింది కదా. ఇప్పుడు సుభాష్ మమకారము పాఠ్యభాగం యొక్క రచయిత చిలుకూరి దేవపుత్ర, మేలుకొలుపు కుసుమ ధర్మన్న, గుర్తుపెట్టుకోండి. ఇకపోతే ఇప్పుడు మరొక నాలుగు పాఠ్యాంశాలని తీసుకుందాం. మరొక నాలుగు పాఠ్యాంశాలు 9, 10, 11, 12, ఇవి మరొక నాలుగు పాఠ్యాంశాలను ఇక్కడ మనం తీసుకోవడం జరిగింది. మొత్తం 12 పాఠ్యాంశాలు. ఇప్పుడు ఈ నాలుగు పాఠ్యాంశాలని తీసుకుందాం. అంటే మొత్తం 12 పాఠ్య భాగాలు. 12 పాఠ్య భాగాల్ని ఇక్కడ మనం మూడు భాగాలుగా విభజించాము. ఈ మూడు భాగాల్లో మొదటి భాగంలో 4 పాఠ్యాంశాలు, రెండవ భాగంలో మరో 4 పాఠ్యాంశాలు, మూడవ భాగంలో మరో 4 పాఠ్యాంశాలు తీసుకున్నాం. ఇప్పుడు తొమ్మిదవ పాఠ్యభాగం ధర్మ నిర్ణయం. 9 ధర్మ నిర్ణయం. తొమ్మిదో అంటే ధర్మ నిర్ణయం తర్వాత 10వ పాఠం త్రిజట స్వప్నం. ధర్మ నిర్ణయంతో తర్వాత త్రిజట స్వప్నం. త్రిజట స్వప్నం తర్వాత డూడు బసవన్న. డూడు బసవన్న తర్వాత ఎంత మంచి వారమ్మ ఉపవాచకం పాఠం. ఎంత మంచి వారమ్మ ఉపవాచకం పాఠం. ఓకే, ఎంత మంచి వారమ్మ ఉపవాచకం పాఠం. ఇక్కడ డూడు బసవన్న, త్రిజట స్వప్నం, ధర్మ నిర్ణయం. చూడండి, ధర్మ నిర్ణయం, త్రిజట స్వప్నం, డూడు బసవన్న, ఎంత మంచి వారమ్మ, ఇవి 4 పాఠ్యాంశాలు. తొమ్మిదవ పాఠ్యభాగం ధర్మ నిర్ణయం, 10వ పాఠ్యభాగం త్రిజట స్వప్నం. ధర్మ నిర్ణయం తర్వాత త్రిజట స్వప్నం వస్తుంది. త్రిజట స్వప్నం తర్వాత డూడు బసవన్న వస్తుంది. తర్వాత ఎంత మంచి వారమ్మ అన్న పాఠ్యభాగం ఉపవాచకం వస్తుంది. అంటే 6వ తరగతిలో ఉపవాచకం 2 భాగాలుగా ఇచ్చారు. మనమహనీయులు అనేది మొదటి ఉపవాచకంలోని భాగం, రెండవ ఉపవాచకం భాగం ఎంత మంచి వారమ్మ. ఇకపోతే ధర్మ నిర్ణయం, ఇది చూడండి, ఈ 4 పాఠ్యాంశాలు వీటి యొక్క సాహిత్య ప్రక్రియలు చూస్తే ధర్మ నిర్ణయం చారిత్రక కథ ప్రక్రియకి చెందుతుంది.
చారిత్రక కథా ప్రక్రియకి చెందిన పాఠం ధర్మ నిర్ణయం. చారిత్రక కథా ప్రక్రియకు చెందినది ధర్మ నిర్ణయం. కథానిక తృప్తి కథ ప్రక్రియకు చెందినది. సమయస్ఫూర్తి, సమయస్ఫూర్తితో పాటు ఇంకేదని చెప్పుకున్నాము? మమకారం. కథానిక తృప్తి పాఠం కథానిక, సమయస్ఫూర్తి కథ, మేలుకొలుపు కథ, ఇది మమకారము కథ, మమకారము చూడండి కథ లేదా కథానిక సాహిత్య ప్రక్రియకి చెందినవి. ఇక్కడ చూడండి, కథానిక ప్రక్రియకి చెందినటువంటి పాఠం తృప్తి. దాని తర్వాత ఇక్కడ మమకారం కథ, అలాగే నాలుగో పాఠం సమయస్ఫూర్తి కథ, తర్వాత ధర్మ నిర్ణయం చారిత్రక కథ. నేను 10 సార్లు చెబుతున్నానని చెప్పి దయచేసి ఎవరు కూడా అసహనానికి గురవ్వద్దు. మీకోసమే చెబుతున్నా, మీకోసమే. ఇప్పుడు వచ్చినట్టుగా ఉంటాయి, ఎగ్జామినేషన్ హాల్లో తప్పు పెట్టి బయటకు వస్తారు, అప్పుడు మళ్ళీ ఏడుస్తారు. ఒకసారి చూడండి, కొంచెం ఒక 5 నిమిషాలు ఎక్స్ట్రా అవుద్ది అంతే. 5 కాకపోతే 10 నిమిషాలు ఎక్స్ట్రా అవుద్ది. కాకపోతే సబ్జెక్ట్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీరు ఒక క్లారిటీతో ఈ వీడియో పూర్తి అయ్యేటప్పటికి మీరు ఉండాలి అంతే. కథానిక తృప్తి, తృప్తి కథానిక, సమయస్ఫూర్తి కథ, మమకారం కథ, ధర్మ నిర్ణయం చారిత్రక కథ. చూసుకోండి, కథానిక, కథ, కథ, చారిత్రక కథ. తర్వాత ఇప్పుడు ఇంకా ఎక్కువ చెప్పిన మీరు బోర్ ఫీల్ అవుతారు, ముందుకు వెళ్ళిపోతున్నా. ఇక్కడ చూడండి, ఈ 4 పాఠాల గురించి తెలుసుకుని ముందుకు వెళ్ళిపోతాం. ధర్మ నిర్ణయం, ధర్మ నిర్ణయం ఇది చారిత్రక కథా ప్రక్రియకి చెందుతుంది. త్రిజట స్వప్నం పద్యం ప్రక్రియకి చెందుతుంది. డూడు బసవన్న జీవిత చిత్రం సాహిత్య ప్రక్రియకి చెందుతుంది. జీవిత చిత్రం చూడండి, ఇక్కడ డూడు బసవన్న జీవిత చిత్రం ఒకే ఒక్క పాఠ్యభాగం డూడు బసవన్న. మరి ఉపవాచకాలు రెండు కూడా వ్యాసం ప్రక్రియకి చెందుతాయి. మన మహనీయులు ప్లస్ ఎంత మంచి వారమ్మ, ఈ రెండు కూడా వ్యాసం ప్రక్రియకి చెందుతాయి. ఇకపోతే ఇతివృత్తం ధర్మ నిర్ణయం ఇతివృత్తం స్థల పురాణము, ధర్మ నిర్ణయం పాఠం ఇతివృత్తము స్థల పురాణము, త్రిజట స్వప్నం పాఠం ఇతివృత్తము సహానుభూతి, సహానుభూతి, డూడు బసవన్న పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం సంస్కృతి, ఎంత మంచి వారమ్మ ఈ ఉపవాచకం ఈ పాఠం యొక్క ఇతివృత్తం జీవన వైవిధ్యం.
ఈ రెండింటి విషయంలో మీరు కన్ఫ్యూజ్ అవుతారో చూడండి. డూడు బసవన్న జీవిత చిత్రం, ఎంత మంచి వారమ్మ జీవన వైవిధ్యం. ఇది జీవన చిత్రం, ఇది వైవిధ్యం, ఇది చిత్రం వైవిధ్యం. ఈ రెండింటి మధ్య తేడా చూసుకోండి, కన్ఫ్యూజ్ అవుతారు. ఇకపోతే ధర్మ నిర్ణయం పాఠం రచయిత ఎవరు లేరు, ఇది సేకరణ ప్రక్రియ చెందుతుంది. ధర్మ నిర్ణయం అనేది సేకరణ. త్రిజట స్వప్నం కవయిత్రి మొల్ల, కవయిత్రి మొల్ల. డూడు బసవన్న డాక్టర్ రావూరి భరద్వాజ. ఎంత మంచి వారమ్మ వెన్నెలకంటి రాఘవయ్య గారు, వెన్నెలకంటి రాఘవయ్య గారు. ఇది జాగ్రత్తగా, ఇది ముందు 6వ తరగతి తెలుగు వాచకం నుంచి ఇది ముందు జాగ్రత్తగా చూసుకోండి. విషయ సూచిక నుంచి కంపల్సరిగా 1 లేదా 2 బిట్లు రావడానికి అవకాశం అనేది ఉంది తెలుగు కంటెంట్ నుంచి. 6వ తరగతి తెలుగు, ఇక్కడ 6వ తరగతి విషయ సూచిక నుంచి కంపల్సరిగా మ్యాచ్ the following రూపంలో బిట్ అనేది వస్తుంది. అది పాఠం మరియు ప్రక్రియ గురించి అడగొచ్చు, లేదా పాఠం మరియు ఇతివృత్తం గురించి అడగొచ్చు, లేదా పాఠం మరియు కవి లేదా రచయిత గురించి అడగొచ్చు. మ్యాచ్ the following రూపంలో బిట్ అనేది టెట్లో వస్తుంది. తర్వాత పాఠ్యాంశాల వరుస క్రమం ఒకసారి చూడండి. ఏ పాఠం తర్వాత ఏ పాఠం. అమ్మఒడి, తర్వాత తృప్తి, తర్వాత మాకొద్ది తెల్లదొరతనము, తర్వాత సమయస్ఫూర్తి. 4 పాఠాలు. అమ్మఒడి, తృప్తి, మాకొద్ది తెల్లదొరతనము, సమయస్ఫూర్తి, 4 పాఠాలని. ఐదోది మన మహనీయులు. ఓకే, మన మహనీయులు. ఇప్పుడు చూడండి, అమ్మఒడి, తృప్తి, మాకొద్ది తెల్లదొరతనము, సమయస్ఫూర్తి, మన మహనీయులు ఉపవాచకం. క్లియర్? 5 పాఠాలు అయిపోయినాయి కదా. ఇప్పుడు ఆరో పాఠం చూడండి. ఆరో పాఠం చూడండి. సుభాషితాలు. సుభాషితాలు, మమకారం, మేలుకొలుపు, ధర్మ నిర్ణయం. చూడండి, సుభాషితాలు తర్వాత మమకారం, మమకారము మేలుకొలుపు. సుభాషితాలు, మమకారం, మేలుకొలుపు, ధర్మ నిర్ణయం, త్రిజట స్వప్నం, డూడు బసవన్న. ధర్మ నిర్ణయం, త్రిజట స్వప్నం, డూడు బసవన్న. చివరికి అంత మంచి వారమ్మ. ఇది పాఠ్యాంశాల వరుస క్రమం. ఇవి ఇప్పటికే నేను చాలా నంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ చేశాను. ఒకసారి మీరు ఈ వీడియో అయిపోయిన తర్వాత పాఠ్యాంశాలు, వాటి ప్రక్రియలు, వాటి ఇతివృత్తాలు, వాటి కవి పరిచయాలు మరియు రచయిత పరిచయాలు అన్నీ కూడా ఒకసారి మీరు మనసులో మననం చేసుకోండి.
ఒకసారి మీరు పేపర్ మీద రఫ్గా ఒకసారి మీకు మీరు సెల్ఫ్ ఎగ్జామిన్ చేసుకోండి. ఒకవైపు అంటే నాలుగేసి పాఠాలు తీసుకోండి. అమ్మఒడి, తృప్తి, మా కొద్ది తలదొరతనము, సమయస్ఫూర్తి, ఈ 4 పాఠాలు తీసుకోండి. ఈ 4 పాఠాలకు సంబంధించినటువంటి ప్రక్రియలు, ఇతివృత్తం, కవి లేదా రచయిత అని చెప్పి పక్కన సబ్హెడింగ్ పెట్టుకోండి. పెట్టుకుని ఏ పాఠం యొక్క ప్రక్రియ ఏమిటి, ఏ పాఠం యొక్క ఇతివృత్తం ఏమిటి, ఏ పాఠం యొక్క కవి ఎవరు, ఒకసారి మీరు మ్యాచ్ the following అనేది చేసుకోండి. ఒకసారి మీరు గుర్తు తెచ్చుకోండి. ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఇది మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. దీనికి కంటిన్యూషన్ మరొక వీడియోలో మీకు ఇచ్చేస్తున్నా.